యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాచస్పతి హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? మనం వీడియో అప్లోడ్ చేసి కుడియడంగా టూ మంత్స్ అవుతుంది. ఇంత గ్యాప్ ఎప్పుడు రాలేదు. కొంచెం గాత్రం వాటర్ చేంజ్ అయ్యి ఇబ్బంది పెట్టిందనమాట. మరి ఏ పాట ఏ శృతిలో ఉంటే ఆ శృతిలోనే పాడతాం కాబట్టి మనం ఇప్పుడు కొంచెం పర్వాలేదు. మళ్ళీ యథావిధిగా మనం అప్లోడ్ చేసుకుందాం వీడియోస్. మీరు చాలామంది కొంతమంది ఫోన్ చేసి గురుగారు ఈ మధ్యన వీడియోలు పెడతలేని కొంతమంది అడిగారన్నమాట. ఆ అభిమానం, మీ అభిమానానికి ఎప్పటికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ రామాంజనేయ యుద్ధం చిత్రం నుంచి Gajjelandelu Ghallu Ghallana అనే పద్యమును మనం పాడుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారు. వారి అందరికీ వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో book one, book two, book three, అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫైవ్ బుక్స్ ఉన్నాయి. Book one, book two, book three, book four, book five. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి నేను మీకు బుక్స్ పంపిస్తాను. Phone number eight nine eight five four one seven three five six. Phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you. Gajjelandelu Ghallu Ghallana అనే పద్యమును పాడుకుంటున్నాం. చిత్రం శ్రీ రామాంజనేయ యుద్ధం, రచన శ్రీ గబ్బిట వెంకట్రావు గారు, సంగీతం కెవి మహాదేవన్ గారు, గానం మాధవపెద్ది సత్యం గారు. చాలా అద్భుతంగా పాడారు. ఘంటసాల గారు ఆయన చెప్తూ ఉండేవారంట, మాధవపెద్ది గారి సత్యంతో పద్యములు పాడాలంటే మంచి హ్యాపీగా ఉంటుందని. చాలా సంతోషం. ఆ కాంబినేషన్ అలా అలాంటిదనమాట. రాగం ప్రధానంగా ఇది హిందోళ రాగం అని నేను అంటలేదు, ఎందుకంటే ప్రధానంగా అంటే అన్యస్వరములు కలుస్తాయి అనమాట. ఈ రాగం హిందోళ రాగం, దీన్ని హిందుస్థానీ సంగీతంలో మాల్కౌస్ అంటారు. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. ఇది ఇరవయో జనక రాగము, నటభైరవి రాగం నుంచి పుట్టినది. ఆరోహణ అవరోహణలు అంటే మూర్ఛన, సగమ దనిస. ఆరోహణలో మీరు జా జాగ్రత్తగా గమనిస్తే ఏడు స్వరాల్లో మనకి రీపా అనే రెండు స్వరాలు తీసేసాం. అలాగే డిసెండింగ్ ఆర్డర్ సానీద మాగాస పారి అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ రీపాలో ఆరోహణలో తీసేసాం, అవరోహణలో పారీలు తీసాం. ఏడు స్వరముల్లో రెండు స్వరాలు తీస్తే ఐదు స్వరాలు ఉంటాయి, ఐదు స్వరాలు ఉంటే ఎవడో రాగం అంటాం. మరి ఇప్పుడు ఇది ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, దావన్ శుద్ధ దైవతము, నీటు కైసికి నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు. ప్యూర్ హిందోళ రాగం. తాళము పద్యములకు శ్లోకములకు ఏమీ ఉండదు, ఒక తాళం అంటూ ఏమి ఉండదు. కాకపోతే భావాన్ని వ్యక్తీకరించడానికి ఒక ఒక రకమైన నడక ఉంటుందన్నమాట. అది తాళంలో బంధింపబడలేదనమాట. శృతి ఒరిజినల్ శృతి ఒకటిన్నర శృతిలో పాడారు. నేను కూడా ఒకటిన్నర శృతిలోనే పాడుతున్నాను. వెస్ట్రన్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ ఒకటిన్నర శృతిని ఈ క్యాషియం చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీని మనం సా అంటాం, ఒకటవ శృతి ఇది. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C C sharp, C sharp అంటే ఒకటిన్నర శృతి. ఇప్పుడు మన scale middle pitch C sharp నుంచి హై పిచ్ సి షార్ప్ వరకు అనమాట. మనం పద్యమును పాడుకోబోయే ముందు మనం ఈ హిందోళ రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సగమ దని సా సని ద మగ సా, సగమ దని సా సని ద మగ సా. లో పిచ్లో ఏమి వాడలేదు. హై పిచ్లో సగ మగ సా తారాస్థాయి మధ్యం వరకు వెళ్ళారు. Gajjelandelu Ghallu Ghallana కౌసల్యాంకసీమను నాట్యమాడనెద్ది లోకపావని అయిన ఆకాశగంగకు జన్మ కారణమైన కాననెక్కి పతి శాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చనిద్ది. అల త్రివిక్రమ మహోజ్వల దివ్య రూపాన నిఖిల లోకంబులు నిండెనెద్ది. జానకీ దేవినిచ్చుచు జనకరాజు కనక పాత్రను పన్నీట కడిగెనెద్ది. అట్టి నీ పాద నీరేజమయ్యో నాదు కఠిన దేహంబు తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండరామా. ఆ thank you అండి. చాలా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. నాకు వీడియోలు పెడుతుంటే నా హ్యాపీ అనమాట. గాత్రం సహ సహకరించలేదు నాకు. దయచేసి ఈ టూ మంత్స్ మరి గ్యాప్ వచ్చినందుకు క్షమించగలరు. గాత్రం అద్భుతం. నా గాత్రం మీ అందరికీ తెలుసు అనమాట. ఏ పాటనైనా, అది పద్యమైనా, శ్లోకమైనా, మరి దండకమైనా, ఏడు పాటైనా, జోలపాటైనా, తాగుడు పాటైనా, లాలిపాటైనా, కీర్తనైనా, కృతైనా, పదములైనా, జావుళీలైనా, తిల్లానాలైనా, అష్టపదులైనా, తరంగములైనా, అన్ని టైప్స్ ఆఫ్ రైటింగ్స్ నేను పాడగలను. ఏ పాట ఏ శృతిలో అంటే ఆ శృతిలోనే పాడగలను. ఇప్పటివరకు ఆ పాడే భాగ్యాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు మరి నాకు ప్రసాదించారన్నమాట. చాలా సంతోషం. ఈ పాట విని, ఈ పద్యమును విని మీరు మీ యొక్క స్పందనను తెలియజేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఆనందం అన్నమాట ఇది. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ Vachaspathi రాగాస్ మ్యూజిక్ ఛానల్ యొక్క ప్రత్యేకత మీ అందరికీ తెలుసు. డిస్క్రిప్షన్లో నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను. ఏ పాట నేను మన ఛానల్లో పాడినా ఆ పాటకి ఒక వీడియో పాట ఉంటుంది, ఇంకో వీడియో సాంగ్ విత్ స్వరం ఉంటుంది. అలాగే ఈ మధ్యన కొంతమంది ఆ పద్యమును పాటను చిన్న చిన్న బిట్స్ చెప్తూ స్వరములు చెప్తూ పాడమన్నారు. అది ఒక ఇంకొక వీడియో యాడ్ అవుతుంది. తర్వాత అదే పద్యమును అదే పాటను కీబోర్డ్ పైన ప్లే చేస్తాను. అంటే ఒక్కొక్క పాటకి మనకి నాలుగు వీడియోలు వస్తాయి అనమాట. Thank you very much. Next వీడియోలో ఈ పద్యమునకు స్వరముతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ వాచస్పతి.